తో ఉన్న నోటిఫికేషన్ ని జీవో నెంబర్ ట్వంటీ నైన్ తో ఎందుకు తీసుకొచ్చినారు? మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ లో జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు ఇస్తున్నారు అనేది యావత్ తెలంగాణ సమాజానికి టీజీపీఎస్సీ వివరణ ఇవ్వాలి, ప్రభుత్వం కూడా వివరణ ఇవ్వాలి. ఇది ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, మీరు జిఆర్ఎల్ ప్రకటించిన ప్రకారంగా పది మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు? ఇరవై ఒకటి వేల తొంభై మూడు మంది మెయిన్స్ రాస్తే జిఆర్ఎల్ ప్రకారంగా ఇరవై ఒకటి వేల నూట మూడు మంది, దాని ప్రకారం చూసుకున్న పది మంది ఎక్స్ట్రా ఎట్లా వచ్చినారు? అలాగే మీరు వెబ్ నోట్ లో ఎందుకు పెడుతున్నారు, ఎందుకు తీస్తున్నారు? మీరు పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్లో డెబ్బై నాలుగు మంది ఎట్లా సెలెక్ట్ అయినారు? అలాగే తెలుగు మీడియం అభ్యర్థులు ఏడు వేల ఎనిమిది వందల మంది ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో కేవలం పట్టుమని పది మంది కూడా రాలేదు. వాళ్ళు ఎట్లా, ఎంత ఆ రకంగా ఎంత తక్కువ మంది ఎట్లా ఎట్లా వస్తారు? అలాగే మీరు ఉర్దూ మీడియం రాసినటువంటి తొమ్మిది మంది ఎగ్జామ్ రాస్తే ఏడు మందికి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఎట్లా వచ్చినాయి? దాని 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 ప్రకారం కూడా వాళ్ళు ఎవరు రాసినారు, ఎట్లా వచ్చినారు అనేది కూడా బయట పెట్టాలి. అలాగే తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క హాల్ టికెట్స్, అలాగే ముప్పై ఒకటి వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఏదైతే ప్రిలిమ్స్ హాల్ టికెట్స్ వాళ్ళు ఏదైతే క్వాలిఫై అయినారో ఆ డేటా కూడా మీరు బయట పెట్టాలి. హాల్ టికెట్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ రాసిన అభ్యర్థుల యొక్క హాల్ టికెట్స్ అన్ని కూడా బయట పెట్టాలి. అలాగే మీరు మీరు గ్రూప్ వన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ లో ఆరు వందల యాభై నాలుగు మంది సేమ్ మార్క్స్ వచ్చినాయి. మరి మా మెయిన్స్ రాసినటువంటి వాళ్ళకు ఆరు వందల యాభై నాలుగు మంది మందికి సేమ్ మార్క్స్ ఎట్లా వచ్చినాయి, వాళ్ళ హాల్ టికెట్స్ ఎట్లా వచ్చినాయి, ఆ హాల్ టికెట్స్ తో సహా మీరు బయట పెట్టాలి. ఈ ఈ డిమాండ్ల మీద ఇవి అన్ని కూడా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. ఈ ఎవిడెన్స్ తో ప్రభుత్వం మా మా ముందర తక్షణంగా మాకు వివరణ ఇవ్వాలి, టీజీపీఎస్సీ వివరణ ఇవ్వాలి. అలాగే మీరు జీ గ్రూప్ వన్ ఇష్యూ మీద ప్రశ్నించినటువంటి అశోక్ సార్ మీద కేసు ఎందుకు వేసినారు? అలాగే ఆ రాకేష్ రెడ్డి గారి మీద కూడా మీరు లీగల్ నోటీస్ ఎట్లా వేసినారు? పరువు నష్టం దాంట్లో దావా ఎట్లా వేస్తున్నారు? రేపటి రోజున నిరుద్యోగుల మిత్రులందరూ కూడా వేల మందితో మీరు ఇవి ఏవైతే పాయింట్స్ రైజ్ చేసినామో అవే పాయింట్స్ మళ్ళీ రైజ్ చేస్తాం. మరి అందరి మీద మీరు ఇదే కేసులు వేస్తారా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి మీరు మీరు కనుక మళ్ళీ ఇదే ప్రాసెస్ లో కంటిన్యూ చేసుకుంటూ పోతే మాత్రం పోతే మాత్రం మా యొక్క ఉద్యమాన్ని మేము ఉధృతం చేస్తాం. దీంట్లో ఎవరెవరు బడా బాబులు ఉన్నారో, ఏ పార్టీ నాయకులు ఇన్వాల్వ్ అయినారో, ఏ ఏ సంఘ నాయకులు ఇన్వాల్వ్ అయినారో, వీళ్ళు ఏ ఏ నాయకుల యొక్క వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా దీంట్లో లిస్ట్ వచ్చినారో, రేపు లిస్ట్ వచ్చిన తర్వాత కూడా మేము విత్ అది త్వరలో నాలుగైదు రోజుల్లో కూడా మేము అది అది కూడా మేము బయట పెడతాం. మేము ఒకటే, మేము జెన్యున్ గా అడుగుతున్నటువంటి డిమాండ్స్ ని మీరు వివరణ ఇవ్వమనే అడుగుతున్నాం. మేము ఎలాంటి ఎలిగేషన్స్ ఇవ్వట్లేదు. మాకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసే మీరు ఫర్దర్ గా ఈ యొక్క నోటిఫికేషన్ మీద మీరు ముందు పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదు లేని ఎడల మేము రాహుల్ గాంధీ మీద నల్ల టీషర్ట్ ఉద్యమం మొదలు పెడుతున్నాం. మాకు వివరణ ఇచ్చేంత వరకు రాహుల్ గాంధీని మేము విడిచిపెట్టేది లేదు. మేము దేశం మొత్తం మీరు నిరుద్యోగ యువతకు అండగా నిలబడతా అన్నప్పుడు మరి తెలంగాణ యువత కూడా మీరు అండగా నిలబడాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.
న్యాయం చేయాలి గ్రూప్ వన్ అభ్యర్థులకు వెంటనే.
ఏం చేయాలి గ్రూప్ వన్ అభ్యర్థులకు వెంటనే? ఇట్లా ఇట్లా యూసఫా?
అన్నా.